ఆ మాటకొస్తే మరి ఆది కాండంలో కూడా షేతు, కయీను, ఏబేలు అని ముగ్గురు కొడుకుల్ని కన్నారని చెప్పారు కానీ కుమార్తెలను కన్నట్టు ఎక్కడ చెప్పలేదు. కుమార్తెలను కన్నట్టు ఎక్కడ చెప్పలేదు. కుమార్తెలను కన్నట్టు ఎక్కడ చెప్పలేదు.
అరే లలిత్, నీ దేవుడి గురించి రాసినటువంటి గ్రంథాల గురించే నీకు తెలీదు, అలాంటిది నువ్వు బైబిల్ గురించి మాట్లాడి నీ పొరువంతా తీసుకోవడం అవసరమా? ఇప్పటికే పొరువంతా పోయినా కానీ సిగ్గు లేకుండా దున్నపోతు మీద వర్షం పడినట్టుగా బ్రతికేస్తున్నావు. మళ్ళీ పైగా ఆదికాండంలో అవ్వ ఆదాముకి కుమారులు పుట్టినట్టుగా రాసుంది కానీ కుమార్తెలు పుట్టినట్టుగా ఎక్కడా రాయబడలేదు కదా అని అంటున్నావు. నీకు ఆదికాండం కూడా తెలియదని నాకు అర్థమైందిరా. ఆదికాండం ఐదాధ్యాయం నాలుగు వచనం చూడు. కయీను, ఎబేలు, సేతు తర్వాత అవ్వ ఆదాముకి కుమారులు కుమార్తెలు కూడా పుట్టారు. వినపడుతుందారా? కుమార్తెలు కూడా పుట్టారు అని ఆదికాండంలోనే రాయబడ్డదిరా. నీకు బైబిల్లో మొట్టమొదటి పుస్తకమైనటువంటి ఆదికాండం కూడా నీకు తెలియదురా. నీకు ముష్టి అడుక్కుంటంలో ఉన్నటువంటి శ్రద్ధ గ్రంథాల మీద పెట్టుంటే ఇలా బైబిల్ గురించి తెలిసి తెలియనట్టుగా పిచ్చోళ్ళగా పిచ్చి కుక్కలాగా వాగోరా. కాబట్టి ప్రియ స్నేహితులారా, వీడికి ఈడి గ్రంథాల గురించి తెలీదు, బైబిల్ గురించి కూడా ఏమీ తెలీదు. అంతేకాదు, ఈడు అబ్రహాం గురించి, అబ్రహాం భార్య గురించి చాలా ఎటకారంగా మాట్లాడాడు. అబ్రహాం అబద్ధాలాడాడని, అబ్రహాం భార్య శారా ముసల్దని చాలా ఎటకారంగా మాట్లాడాడు. మరొక వీడియోలో ఈడి గ్రంథాల ఆధారంగా ఈ నమ్మేటువంటి దేవుడు బ్రహ్మ ఎన్ని అబద్ధాలు ఆడాడు, ఎంతమంది చేత అబద్ధాలు ఆడిచ్చాడు, ఎంతమందిని కామించి వీర్యం కార్చాడు, అలాగే రాముడు ఎన్ని అబద్ధాలు ఆడాడు, రాముడు భార్య గురించి ఎంత అసహ్యంగా మాట్లాడాడు, రామావతారం తర్వాత విష్ణు అవతారంలో ఉండి కుబ్జాని గూందైనటువంటి కుబ్జాని ఎలా వాడుకున్నాడో, వీళ్ళ దేవుళ్ళు చేసినటువంటి పాప కార్యాల గురించి గ్రంథాల ఆధారంగా తెలియజేద్దాం.